Chandrababu ప్రచారం అబ్జర్వ్ చేశారా? ఎక్కడికి వెళ్ళినా మందు మాటే, తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇస్తామని ప్రకటనలు చేస్తున్నారు. ఆ టైంకు ఆ సభలో కార్యకర్తల్లో జోష్ కనిపిస్తున్నా chandrababu తనకు తాను సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారా అనే చర్చ జరుగుతోంది. మందు బాబులను ఆకట్టుకునే పనిలో మహిళ పాలిట chandrababu విలన్గా మారుతున్నారన్న చర్చ జరుగుతోంది. నిజానికి ఎన్నికలు వస్తే ఏ పార్టీ అధినేత అయినా తక్కువ ధరకే నాణ్యమైన వైద్యం, నాణ్యమైన విద్య, తక్కువ ధరకే నిత్యావసరాలు ఇస్తామని అంటారు. నిజానికి chandrababu ఈ మాటలు కూడా చెప్తున్నారు. అయితే వీటితో పాటు తక్కువ ధరకే మద్యం అంటూ chandrababu చేస్తున్న ప్రకటనలే ఇప్పుడు గందరగోళానికి దారితీస్తున్నాయి. పరోక్షంగా మహిళలకు chandrababu విలన్గా మారుతున్నారు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సంపూర్ణ మద్యపాన నిషేధం అంటూ గత ఎన్నికల్లో జగన్ హామీ ఇచ్చారు. ఆ హామీ పూర్తి స్థాయిలో నెరవేరేలా కనపడలేదు. పైగా మందుల్లో కొత్త కొత్త బ్రాండ్లు వైసీపీకి కొత్త తలపోటుగా మారాయి. ఎంత కవర్ చేసుకున్నా జగన్ మీద, ఫ్యాన్ పార్టీ మీద ట్రోలింగ్ ఆగడం లేదు. ఇక రేట్లు పెంచేసి మద్యం ప్రియుల కోపానికి గురవుతున్నాడు జగన్. అయితే దీన్ని క్యాష్ చేసుకుందాం అనుకున్నారో మరేదైనా కారణమో కానీ తక్కువ ధరకే మద్యం అంటూ chandrababu ప్రకటన చేస్తున్నారు. ఇక్కడే అయినా సెల్ఫ్ గోల్ వేసుకున్నారనే చర్చ జరుగుతోంది. నాణ్యమైన మద్యం అందుబాటులో లేదని, తాను అధికారంలోకి వస్తే ఆ పని చేస్తానని అంటున్నారు బాబు. సరిగ్గా ఇక్కడే బాబు సెల్ఫ్ గోల్ వేసుకున్నారనే చర్చ జరుగుతోంది.